ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గుర్తు చేశారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం mypadu panchayat Krishnapuram గ్రామంలో పర్యటించడం జరిగిందని అన్నారు. ప్రజాభివృద్ధికి అండగా ఉంటారని, స్థానికంగా ఉన్నటువంటి ప్రజల సమస్యలను దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఇదివరకే నా దృష్టికి తీసుకొచ్చారని, ఖచ్చితంగా కృష్ణాపురం అభివృద్ధికి సహకరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, వీరేంద్ర చౌదరి, కోడూరు కమలాకర్ రెడ్డి, లెనిన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, తన్నీర్ మధురెడ్డి, చిరుమణ సుధాకర్ రెడ్డి, చిక్కగోలు నాగరాజు, విజయ్, పలువురు నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కానీ అక్క తీసుకుపోయే వరకే మా దగ్గర ఉంటుంది టైము, వచ్చేది మా చేతుల్లో లేదు అని చెప్పాడు. ఎందుకంటే మీ గ్రామానికి అన్ని వేళలా నేనొచ్చి మీ దగ్గర సమస్యలు చూసేదానికన్నా కళ్యాణ్ రెడ్డి, వీరేంద్ర నాయుడు, మిగతా ఇక్కడున్న అందరూ నాయకులు, కమలాకర్ అయితేనేమి అందరూ కూడా మీ సమస్యలన్నీ తెలుసుకొని ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మీకు అండగా ఉంటున్నారు. దానికి నిజంగా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కళ్యాణ్ ఎప్పుడు మీ గురించే చెప్తూ ఉంటాడు. మా మా కృష్ణాపురంలో అది కావాలి ఇది కావాలి అక్క, మా కాపులు వచ్చారు చూడండి చూడండి మాట్లాడండి అని చెప్తూ ఉంటాడు. మీ సమస్యలన్నీ చెప్తుంటాడు. తప్పకుండా ఈ రోజు కూడా అన్న చెప్పే ముందే ఆ సమస్యలన్నీ నాకు రాసి ఆల్రెడీ ఇచ్చేశాడు. సో ఆ సమస్యల గురించి కూడా నేను మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నామో మీకు అందరికీ తెలుసు కదా. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఇప్పటికి పదమూడు నెలలు పూర్తి అయింది. ఈ పదమూడు నెలల్లో మనం ఎలక్షన్ ముందు మీ ఊరికొచ్చి చాలా మాటలు చెప్పాను మీకు. నేను పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని చెప్పాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ పథకం, దీపం పథకం టూ కింద గ్యాస్ సిలిండర్ ఇస్తానని చెప్పాం. మత్స్యకార భరోసా ఇస్తామని చెప్పాం. అదేవిధంగా తల్లికి వందనం ఇస్తామని చెప్పాం. ఇలాంటి మాటలు చాలా చెప్పాం. కొన్ని రోడ్లు వేపిస్తామన్నాం, కొన్ని మీకు కావాల్సినట్టు చేపిస్తామని చెప్పాం. ఈ రోజు పదమూడు నెలల తర్వాత మేమందరం ఎమ్మెల్యేలమై తిరిగి మళ్ళీ మీ దగ్గరికి ఇంత సంతోషంగా మేము రావడం, అంతే సంతోషంగా మీరు మమ్మల్ని ఆహ్వానించడం నిజంగా చాలా గొప్ప విషయం అనిపి అనిపిస్తుంది. మన ముఖ్యమంత్రి తీసుకున్న ఏ నిర్ణయమైనా అనుభవజ్ఞుడైన ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్ట్ గా ఉంటుంది అని మీ అందరి మధ్యకి వచ్చి మీ ముఖాల్లో సంతోషాలు చూసిన ఈ రోజు నాకు అనిపిస్తుంది. మీకు అందరికీ తెలుసు, మనం అధికారంలోకి రాగానే నాలుగు వేలు పెన్షను అవ్వాతాతలకి ఇస్తున్నాం. అదే విధంగా దివ్యాంగులకి ఆరు వేలు ఇస్తున్నాం. కదలలేని వాళ్ళకి, కొంచెం బాగా బాగలేని వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాం. దీపం టూ పథకం కింద మనం గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. కార్మికులకి ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. ల్యాండ్ యాక్ట్ రద్దు చేసి ఎంతో మంది రైతులు ఇక్కడ మనకి రైతులకు మేలు జరగడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైన పథకం మన తీర ప్రాంత ప్రజలకి మత్స్యకార భరోసా. పదివేలు ఉన్న వాళ్ళు ఇంతకు ముందు మీకు పదివేలు ఇచ్చేది ఈ రోజు ఇరవై వేలతో వేట నిషేధమైన పక్క రోజే మీకు అందించడం జరిగింది. అది మన ముఖ్యమంత్రి గారి సమర్థత. అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ఏ టైంకి ఏ ఏ ప్రజలకి ఏం కావాలో ఆలోచించి మరీ నిర్ణయం తీసుకోగలిగిన ఘనత ఆయనదే. ఆ గొప్పతనం కూడా ఆయనకే చెల్లుతుంది. అదేవిధంగా ఈరోజు అన్నిటికైనా ముఖ్యమైన పథకం, మీ ఊర్లో ఎంతో మంది తల్లుల ముఖంలో సంతోషం చూశాను నేను. ఎందుకంటే నలుగురు పిల్లలుంటే నలుగురికి, ఒక్క బిడ్డ ఉంటే ఒక్కరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. ఈ ఊర్లో నలుగురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా వచ్చిందమ్మా అని సంతోషంగా చెప్పారు ఇప్పుడే. ఇటువంటి ఒక పథకాన్ని తీసుకురావడమే కాకుండా విద్యా రంగంలో సంస్కరణలు తీసుకొచ్చి ఇప్పుడే అన్న చెప్పారు, అమ్మా ఇంతకు ముందు ఎనిమిదో క్లాస్ వరకు ఉండేది, మా స్కూల్ ఈ రోజు పదో క్లాస్ వరకు వచ్చింది అని చెప్పారు. అలాగా సంస్కరణలు తీసుకొచ్చి స్కూల్స్ పెంచి టీచర్లు కూడా ఎక్కువ మంది ఉన్నారమ్మా అని చెప్పారు. ఒక్క క్లాస్ కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్ తో ఈ రోజు పిల్లలకి చదువు చెప్తూ, అలాగే టంగుటూరి వీరేశ్ పంతులు గారి పేరుతో, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో పిల్లలకి బ్యాగ్లు, బుక్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా చాలా నాణ్యతతో ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అలాగే మధ్యాహ్నం డొక్కా సీతమ్మ పేరు పథకంతో సన్న బియ్యం భోజనం పెడుతున్నారు పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలని, అది కూడా బాగుందని చెప్పారు. యూనిఫామ్స్ కానీ పిల్లలంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. మన లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా ఈ విద్యా వ్యవస్థలో ఎంతో సంస్కరణలు తీసుకొచ్చి పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా అన్న ఇప్పుడే ఇక్కడ రోడ్లు కూడా అడిగారు. ఆల్రెడీ ఇంతకు ముందు లేని రోడ్డు ఆల్రెడీ ఇప్పుడు వేస్తున్నాం. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పల్లె పండుగ అనే కార్యక్రమంలో గుంతలు పడిపోయిన రోడ్లు చాలా బాగు చేసుకున్నాం. కొత్త రోడ్లు కొన్ని వేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మనము అధికారంలోకి వచ్చి పదమూడు నెలలే అయింది కాబట్టి ఇంకా మనకి చాలా సమయం ఉంది. ఈ లోపల ఏ ఊర్లలో కానీ రోడ్లు కానీ ఏవైనా ఉన్నా కూడా ఎన్ని తప్పకుండా తీరుస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ అని మనకి ఇరవై వేలు రైతులకందరికీ రాబోతుంది. అలాగే ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకందరికీ ఉచిత బస్సు ప్రయాణం చేయొచ్చు. మీరు మీకు అందరికి తెలుసా, ఇక్కడ మనకి నలభై ఐదు నిమిషాల దూరంలో ఉన్నాం కార్లో వస్తేనే. బస్సులో పోతే ఒకటిన్నర గంట దాకా అవుతుంది నెల్లూరుకి. మీరందరూ నెల్లూరుకి పోయినప్పుడు అన్నిటికన్నా ముఖ్యంగా అక్కడ అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఐదు రూపాయలకే బ్రహ్మాండమైన హోటల్ భోజనం జరగద్ది. అలాగా మన రాష్ట్రంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నారు, ఇంకా కూడా చేయబోతున్నారు. సో ఇలాంటివి ఎన్నో ఎన్నో సంస్కరణలు రాబోయే రోజుల్లో మెగా డిఎస్సి మీద పదహారు వేల మంది టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయబోతున్నారు. ఎక్కడెక్కడ మనకి ప్రజలకి ఏ టైంలో ఏది అవసరమో గుర్తించి ఇవ్వగలిగిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. నాకు తెలిసి మీకందరికీ నేను ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ గ్రామమే స్వర్గీయ ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు గారు స్థాపించారని చెప్పారు ఇప్పుడే అన్న మీ పెద్ద కాపు గారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి దీన్ని పునరుద్ధరించారు అని కూడా చెప్పారు. కాబట్టి వాళ్ళ గొప్పతనం గురించి నేను మీకు చెప్పలేదు, మీకు ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు అనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామ ప్రజలు ఎంత కల్మషం లేకుండా నన్ను ఆదరించి మీ ఆడపడుచులాగా నన్ను ఆహ్వానించి నేను ఎలక్షన్స్ లో నిలబడినప్పుడు ఎంత ప్రేమానురాగాలు చూపించి అత్యంత భారీ మెజార్టీతో నన్ను గెలిపించారో ఈ రోజు కూడా మీ అందరి మనసులు అలాగే ఉండి మీ చల్లని చిరునవ్వుతో నన్ను ఇలా ఆహ్వానించినందుకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ సమస్యలన్నీ తప్పకుండా తీరుస్తాను. రెవెన్యూ అధికారులు సంప్రదించి అర్హులైన పొజిషన్ సర్టిఫికేట్లు మరియు ఎల్పి నంబర్లు కూడా అందిస్తాం. ఆ సమస్య కూడా ఉంది. డీకేటీ పట్టా కలిగిన రైతులకు సమస్య ఉన్నందున వారికి అన్నదాత సుఖీభవ పథకంలో ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి వాటిని కూడా తప్పకుండా అధికారులు చర్చించి వారిని కూడా స్కీమ్ లో భాగంగా చేసేందుకు ఇమీడియట్ గా కృషి చేస్తాను. స్కూల్ బిల్డింగ్ మరియు స్కూల్ ఎందు ఎక్స్ట్రా రూములు కావాలని ఇప్పుడే అన్న చెప్పారు. అవి కూడా దాన్ని మన పీ ఫోర్ పథకం కిందకి తీసుకొచ్చి ఎవరో ఒకరి దాతల చేత తప్పకుండా కట్టించి మీకు అందిస్తానని చెప్పి నేను చెప్తున్నాను. స్థానికంగా వెంకటేశ్వర స్వామి గుడి గురించి చెప్పారన్న, అది ఆల్రెడీ నేను టీటీడీ బోర్డులో పెట్టున్నాను. శ్రీవాణి మీటింగ్ అవ్వంగానే టీటీడీ వాళ్ళు మీకు దానికి శాంక్షన్ ఇస్తారు. ఎందుకంటే ఇది పెద్ద గుడి కాబట్టి, ఎప్పుడో పురాతన గుడి కాబట్టి తప్పకుండా వాళ్ళు దానికి ప్రాధాన్యత ఇస్తారన్న, ఆ దాన్ని తప్పకుండా నేను చేపిస్తాను కూడా. పంచాయతీ నందు సీసీ రోడ్లు ఉన్న ప్రతి దగ్గర కూడా సీసీ రోడ్లు రాబోయే రోజుల్లో వేపిస్తామని చెప్పి మీకు చెప్తున్నాం. అలాగే ఈ తుఫాన్ షెల్టర్ ఒకటి శిథిలావస్థలో ఉంది. రాబోయే రోజుల్లో కనీసం వచ్చే సంవత్సరం వర్షాకాలానికైనా మీకు ఆ తుఫాన్ షెల్టర్ ని బాగు చేపించి ఇస్తామని చెప్పి కూడా మీకు అందరికీ నేను చెప్తున్నాను. అలాగే ఇక్కడ పంచాయతీ నందు కరెంటు వైర్లు మరియు కరెంటు పోల్ సంబంధించిన సమస్యలు ఉన్నాయని తెలిసింది. వాటిని కూడా ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిన వెంటనే ఆల్రెడీ అధికారులు ఇక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళతో కూడా మాట్లాడి ఈ సమస్యని వెను వెంటనే ఎలక్ట్రికల్ అధికారులు ఉన్నారు, సార్ ఈ సమస్య వీళ్ళకి చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. మీకు అందరికీ తప్పకుండా తీరుస్తాం. అదేవిధంగా ఆన్లైన్ తో తార్ రోడ్డు ప్రపోజల్ పంపించున్నాం. వాటికి సంబంధించి పనులను వీలైనంత త్వరగా రోడ్లను వాడుకో చేసి రోడ్లను వాడుకలోకి తెచ్చే విధంగా కృషి చేస్తాం. డీజిల్ కార్డ్స్ రావాల్సిన వారికి త్వరలో వాటిని కూడా అందజేసిన చర్యలు తీసుకుంటాం. అదే విధంగా కొంతమందికి మత్స్యకార భరోసా పడలేదని చెప్పారు. వాళ్ళు ఫిషరీస్ జేడీ దగ్గరికి వెళ్ళి ఎందుకు పడలేదో, ఏం టెక్నికల్ విషయాలు ఉన్నాయో కొంచెం చూసి నా దగ్గరికి తెస్తే అవి కూడా నేను పరిష్కరించి వస్తానని చెప్తాను చెప్తున్నాను. అదే విధంగా అన్న ఇప్పుడు చెప్పారు, చాలా మంది మాకే వేట లేకపోతే పక్క దగ్గర నుంచి అంతా చాలా మంది వలలేస్తున్నారు, మాకు ప్రాణ భయంగా ఉందని చెప్పారు. ఈ విషయాన్ని నేను ఆల్రెడీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళున్నాను, అసెంబ్లీలో మాట్లాడున్నాను. రాబోయే రోజుల్లో కూడా మరొకసారి ఆయన దృష్టికి తీసుకెళ్లి దీనికి పరిష్కార మార్గం చూపిస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా మీరందరూ కలిసి చేసినందుకు. మైపాడు కార్యక్రమం అంటే వేరే విధంగా చెప్పలేదు. మా సోదరుడు ఇక్కడే ఉన్నాడు, ఆయన బ్రహ్మాండంగా చేస్తాడని తెలుసు. అయినా మీరందరూ కాపులందరూ కూడా కలిసి ఇంత బాగా అరేంజ్ చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్న.